హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో మీరు కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Devi Paramesh vlogs. ఈరోజు మనం వీడియోలో సాంబార్ అండి. మనకి సాటర్డే వచ్చిందంటే పప్పు అలానే సాంబారే కదా ఎక్కువ చేసుకుంటాము. సో ఆ సాంబార్ ఎలా చేసుకున్నానో మీకైతే వీడియోలో చూపిస్తున్నానండి. ముందుగా ఒక గ్లాస్తో పప్పు తీసుకొని నీట్గా కడిగేసుకోవాలి అండి. సో పప్పుని ఒకటి రెండు సార్లు నీట్గా కడిగేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దాంట్లోకి మనకు కావాల్సిన నీళ్ళు అయితే వేసుకొని దాంట్లోకి చిక్కగా రావాలి సాంబార్ అనుకుంటే ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి ఇవి ముందే వేసేసుకొని నీట్గా పప్పులో ఉడకబెట్టేసుకోవాలండి. వీటిని చూస్తున్నారు కదా, నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఇంకా ఆనియన్స్ అండ్ టమాటో, పచ్చిమిర్చి కూడా కట్ చేసేస్తున్నాను. ఇంక ఈ కుక్కర్లో వేసేసి మనం ఉడకబెట్టేసుకున్నాం అనుకోండి, సాంబారు చాలా చిక్కగా అండ్ టేస్టీగా అయితే వస్తుంది ఫ్రెండ్స్. సో ఫస్ట్ టైం మనకి నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్ ఫ్రెండ్స్. సో తప్పకుండా లైక్ అయితే చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే మనం సాంబార్కి పప్పు అయితే వేసేసాం కదా, ఇంకా నీట్గా ఈ ఆనియన్స్ టమాటోని కూడా కట్ చేసి పచ్చిమిర్చి వేసేసుకుంటున్నానండి. తక్కువగా పలుచగా కావాలనుకునే వాళ్ళు పప్పు తగ్గించండి, కానీ ఇవి మాత్రం తగ్గించొద్దు. Onions two and tomatoes two అయితే డెఫినెట్లీ ఉండాలండి. టమాటోస్ ఎంత ఎక్కువ వేసుకుంటే సాంబార్ అంత టేస్ట్ అయితే వస్తుంది. సో ఈ విధంగా ఇప్పుడు మనం తగినన్ని నీళ్ళు అయితే వేసుకొని కుక్కర్ని అయితే మూత పెట్టేసుకుందామండి. చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. వన్స్ ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో అయితే తెలియజేసేయండి ఏ విధంగా వచ్చిందో. నేనైతే సాటర్డే వచ్చిందంటే డెఫినెట్లీ సాంబార్ చేశానండి. సాంబారు అప్పడాలు అయితే కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. సో ఇంక ఇందులో ముక్కలు అన్నీ వేయకపోయినా పర్వాలేదు, కానీ మెయిన్లీ వంకాయ అలానే బెండకాయ అండి. ఈ రెండు కొంచెం కొంచెం మన పుచ్చులోనే లేదో చూసుకుంటూ వంకాయ బెండకాయలని నీట్గా కడిగేసుకొని ఇంక ఈ విధంగా ముక్కలు అయితే కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటాం. ఈ లోపల అయితే మనకి పప్పు కూడా ఉడికిపోతుంది కదా, ఒక ఫోర్ are five whistles అయితే పప్పు అయితే ఉడికిపోతుంది. సో ఈ లోపల మనం ఇవి కట్ చేసి వేసేసుకుందాం. పక్కన పెట్టుకుంటే పప్పు ఉడికిపోయేసరికి ఇవి కూడా పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా నీట్గా అందులో అయితే వేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఇష్టం సాంబారు? నాకు సాటర్డే వచ్చిందంటే సాంబార్ చాలా ఇష్టం ఫ్రెండ్స్. చాలా బాగుంటుందండి సాంబార్ కాంబినేషన్. ఇడ్లీ సాంబార్కి ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇడ్లీతో తినండి సాంబార్ని, చాలా బాగుంటుంది. సో ఈ విధంగా ఇడ్లీలో కూడా సాంబార్ మంచిగా ఉంటుంది కాబట్టి ఎక్కువ సాంబార్ ముక్కలు వేయకుండానే మనం సాంబార్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఈ విధంగా. సో ఇంకా వంకాయలను అయితే పుచ్చు లేకుండా ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోవాలండి వంకాయల్ని. బెండకాయలు అయితే నార్మల్గా కట్ చేసేసుకోవడమే, మరీ చిన్నవి కాకుండా ఒక బెండకాయని త్రీ are four pieces కింద కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ లోపల కుక్కర్ నుంచి అయితే విజిల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇంకా ఇంకా తర్వాత మనం ఇంకా సాంబార్ కావాల్సింది చింతపండు కూడా కదా. సో చింతపండు కూడా నానబెట్టేసి ఉంచేసుకుంటే సరిపోతుంది. ఇంకా నేను ఇక్కడైతే బెండకాయలనే కోస్తున్నాను. ఎంత బెండకాయలు వేసుకున్నా కానీ చాలా టేస్ట్ అయితే వస్తుందండి. ముఖ్యంగా సాంబార్ ముక్కలు వేయకుండా సాంబారు టేస్ట్గా అండ్ చిక్కగా రావాలి అంటే పప్పులోనే మనం ఇవైతే వేసుకోవాలి. ఇవి చాలామంది తర్వాత వేస్తారండి. సో తర్వాత కాదు, స్టార్టింగ్లోనే వేసుకుంటే మంచిది. ఇంకా చింతపండు కూడా నానబెట్టేసుకుంటే గుజ్జు అనేది బాగా వస్తుంది కదా. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ముందే మనం చింతపండును కూడా నానబెట్టేసుకోవాలి. ఇంకా కుక్కర్ అయితే విజిల్ వచ్చేసిందండి. ఫోర్ are five whistles వస్తే సరిపోతుంది. పప్పు చాలా మెత్తగా గంధంలాగా అయితే అయిపోతుంది. సో చూస్తున్నారు కదండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు కుక్కర్ నుంచి విజిల్స్ రాగానే మనం వెంటనే పైకి మూత తీసేయకుండా దాంట్లోనున్నంత స్టీమ్ అంతా బయటకైతే తీసేయాలి. అప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. కుక్కర్తో చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఎలా చూసారా, మొత్తం టమాటో ఆనియన్స్ మంచి ముక్కలు మొత్తం పేస్ట్ లాగా అయితే అయిపోయింది. సాంబార్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు మనం ఈ విధంగా సాంబారు ముక్కల్ని ముందు కట్ చేసి పెట్టుకున్నాం కదా, వంకాయ అండ్ బెండకాయల్ని నీట్గా ఇందులో వేసేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఈ విధంగా సిమ్లోనేనండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం అవసరమైతే వాటర్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే మరీ ముక్కలు ఒకటే వేసేసుకుంటే అడుగు మా మాడినట్టు వచ్చేస్తుంది కదా. సో అందుకని చెప్పేసి నీట్గా ఇలా వేసుకున్న తర్వాత సాంబార్ ముక్కలు ఉడికాయో లేదంటే ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది వాటర్ వేసుకొని. ఇంకో ఒకవైపు అయితే మా హస్బెండ్ వేడి నీళ్ళు పెట్టమంటే వేడి నీళ్ళు పెట్టామంటే మేము హీటర్లు అవి వాడము. సో అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడ ఉప్పు కారం కూడా ఇందులో వేసేస్తున్నానండి. ముక్కలు కొంచెం ఉడికినాక ఉప్పు కారం కూడా వేసేసుకోవడమే. చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు చాలా ఈజీగా అయిపోతుందండి. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా ఈజీగా చేసేసుకోండి సాంబార్ని, మంచిగా అయితే వస్తుంది. సో ఈ విధంగా సాంబార్ ముక్కలను అయితే ఇంకా సాంబార్లో అయితే ఉప్పు కారం కూడా వేసేసుకొని మరీ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా అయితే పెట్టేసుకున్న ఇప్పుడు మనం ఈ చింతపండు మగ్గు అయితే ముందే తీసి పెట్టి ఉంచుకున్నాం కదా మనకి. సో ఎంత సాంబార్ ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి వాటర్ని కూడా ఎక్కువ యాడ్ చేసుకున్నా పర్వాలేదు, నేనైతే తక్కువే చేశానండి. సో ఈ విధంగా ఈ పులుపునైతే ఇందులో వేసేసుకోవడమే. ఇలా వేసుకున్న తర్వాత బాగా మరగపెట్టాలి మనం పులుసునైతే కనుక. సో ఇప్పుడు అయితే పులుసు అయితే నేనైతే ఎక్కువ వేసుకున్నానండి. ఇక్కడ ఫోర్ ఫైవ్ మెంబర్స్కి అయితే సాంబార్ సరిపోతుంది. మేమైతే సాంబార్ ఉందంటే మాత్రం ఇంకొక ముద్ద ఎక్స్ట్రా తింటాము, అంత మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇంకా దీని కాంబినేషన్గా బంగాళదుంప ఫ్రై అలానే అప్పడాలైనా బాగుంటుందండి. సో ఈ విధంగా అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం సాంబార్ పౌడర్ వేసుకున్నా మంచిగా ఉంటుందండి. మనం వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇంకా కరివేపాకు మెయిన్లీ అండి, కొత్తిమీర లేకపోయినా పర్వాలేదు కానీ సాంబార్ అనేసరికి కరివేపాకు ఫ్రెష్గా ఉండి సాంబార్లో వేసుకుంటే ఆ టేస్టే వేరండి, చాలా మంచిగా అయితే ఉంటుంది. ఇలా మరుగుతున్న దాంట్లోని ఈ విధంగా మనం ఆ కరివేపాకు వేసుకొని కొంచెం సాంబార్ పౌడర్ని అయితే వేసేసుకుంటున్నాను నేను. ఈ విధంగా సాంబార్ పౌడర్ వేసుకుంటే మరింత టేస్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఎప్పుడైనా ఈ విధంగా సాంబార్ చేసుకుంటే నాకైతే కమెంట్ సెక్షన్లో చే తెలియచేసేయండి. మేమైతే ఎప్పుడు ఈ విధంగా చేసుకుంటాను, నేను ఈజీగా చేసుకుంటానండి. ఎక్కువ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే చాలు, సాంబార్ అయితే రెడీ అయిపోతుంది.
ఇంక ఇది వేసిన తర్వాత బాగా మరగపెట్టాలండి. ఇది తలతల్లాడుతూ మరుగుతూ ఉండాలి సాంబార్ అయితే. సో చూస్తారు కదా కుక్కర్లో ఎంత సాంబార్ ఉందో. ఇన్ కేస్ మరుసటి రోజుకు ఉన్నా కానీ మేమైతే వేసేసుకుంటామండి సాంబార్ని. ఇడ్లీకి అయితే భలే ఉంటుంది సాంబార్ అయితే. సో ఈ విధంగా సాంబారు బాగా మరగబెట్టిన తర్వాత మనమైతే ఇంకా పోపు వేసేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా ముక్కలు వేయకుండా సాంబార్ ఎంత టేస్ట్ అయితే వచ్చిందో చూస్తున్నారు కదా. సో ఫ్రెండ్స్ మీరు ట్రై చేయండి, ఎట్లా ఉందో నాకైతే కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. ఇక ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదు. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. ఇంకా నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకా ఇక్కడైతే చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు సాంబార్ అయితే ఎలా మరుగుతుందో, తలతల్లాడుతూ మరుగుతుంది. ఇంకా మనం దీని పక్కన పెట్టేసుకొని ఇంకా పోపు అయితే వేసేసుకోవడమే అండి. ఈజీ కదా పోపు వేసుకోవడం, ఇంకా అందరికీ తెలిసిందే కదా. పాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసేసుకొని మనం ఇంకా పోపు దినుసులన్నీ ముందే రెడీ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. కొంచెం మంది అయితే ఇంకా వెంట వెంటనే వేసేస్తారు, అది వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇలా ముందుగా రెడీ చేసుకుంటే ఇంకా మంచిదండి, మనకు గుర్తుంటాయి కదా. సో అన్నీ ఇంకా ఆయిల్ అయితే వేసేసుకొని సో ఈ విధంగా ఇంకా పోపు దినుసులన్నీ ముందే రెడీ చేసి పెట్టుకున్నానండి నేను. ఎండుమిర్చి, అలానే చెప్పాను కదా మెయిన్లీ కరివేపాకు, ఇంకా పోపు దినుసులు, వెల్లుల్లి, జీలకర్ర ఇవి వేసుకొని నీట్గా ఆయిల్ మరిగిన తర్వాత దీంట్లోకి అయితే వేసేయడమేనండి. సో పోపు ఎంత బాగా వేగితే అంత మంచిది. ఇంకా చాలామంది అల్లం కూడా వేసుకుంటారు. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా హోటల్ స్టైల్, అలానే ఎక్కడైనా మనకి అన్న సమారాధన టైంలో అయితే సాంబార్లో ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారండి. దీనివల్ల ఎక్కువగా ఎలా ఉంటుందంటే చిక్కగా ఉంటుంది కానీ టేస్ట్ అనేది కొంచెం మంచిగా ఉండదు. కానీ ఇలా చెయ్యండి, మంచి టేస్ట్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వెయ్యొద్దని చెప్పట్లేదు, వెయ్యండి, కానీ మనం ఇంట్లో చేసుకున్నప్పుడు అంత ఎక్కువగా చేసుకోలేము కదా. సో ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో నాకైతే కమెంట్ చేసేయండి. చాలా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. ఇంకా సాంబార్ అయితే రెడీ అయిపోయింది, చాలా టేస్ట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, ఇంకా పోపు అయితే వేగిపోయింది. ఇంక ఇందులోకి మరీ కుక్కర్ ఎక్కువ ఉంది కదా, సో అందులో అలా వేయకుండా నేను కొంచెం కొంచెం ఇలా గరిటెతో అయితే వేసేసాను. సో చూస్తున్నారు కదా గరిటెతో ఏ విధంగా వేస్తున్నాను. సాంబార్ అయితే చూడడానికి ఎంత కలర్ఫుల్ అండ్ చాలా మంచిగా అయితే వచ్చేసింది. తినడానికైతే ఇంకా సూపర్ అండి, అంత టేస్ట్ అయితే వచ్చిందండి, చాలా బాగుంది. ఇంకా సాంబార్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దీంతో కాంబినేషన్గా పొటాటో ఫ్రై అండ్ అప్పడాలు ఉంటే కనుక ఆ టేస్టే వేరే లక్లో అయితే ఉంటుందండి. సాంబార్ కాంబినేషన్లో ఈ రెండు అయితే అయితే తీసుకొని మంచిగా అయితే ఉంటుంది. ఇంకా సాంబార్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఎక్కువ ముక్కలు వేయకుండా సాంబార్ ఎంత చిక్కగా వచ్చిందో చూసారు కదండి, చాలా బాగుంది కదా. నాకైతే నోరు ఊరిపోతుందండి చూస్తేనే. ఇంకా సాటర్డే స్పెషల్గా ఇలా సాంబార్ అయితే చేసుకున్నాం. సో మీ ఇంట్లో ఏం కర్రీయో కమెంట్ చేసేయండి.
ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తే లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో మరి కొంచెం మందికి షేర్ అవుతుంది ఫ్రెండ్స్. సో తప్పకుండా లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా సాంబార్ చూసారా ఎంత మంచిగా ఉందో, సూపర్ టేస్ట్ అండి. వన్స్ ట్రై చేయండి, ఎలా ఉందో నాకైతే కమెంట్ చేసేయండి. Thank you friends, thanks for watching. మీ అందరి సపోర్ట్ నాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you one and all.